సో వీడియో అయితే చాలా క్రేజీ వచ్చిందనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంది. అండ్ ప్లేస్ కూడా చాలా బాగుంది. ఒక్కొక్క ప్లేసెస్ మంచిగా చూపించాను వీడియోలో. మీరు తర్వాత వీడియోలో వెళ్ళి మొత్తం చూడండి ప్లేసెస్ ఎలా ఉన్నాయి, ఎలా ఉంటుంది అనేసి. అండ్ అది మనకు దగ్గరలోనే అనాస్పూర్ అనే విలేజ్ దగ్గరలో ఉంది, రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర. అండ్ లైక్స్ షేర్ అవన్నీ చేయండి అండ్ కామెంట్ చేయండి గైస్. ఏ ఏ వీడియో చేయాలి, ఏ కంటెంట్ చేయాలి ఒకసారి మీరు కామెంట్ చేస్తే ఆ కామెంట్ మీద నేను వీడియోస్ చేస్తాను అనమాట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి. Thank you so much, support చేయండి.
Oh hey guys, welcome to my channel Mister Jarupla zero seven.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
And ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే యాక్చువల్లీ మేము హంటింగ్ హౌస్ కోసం అని వచ్చాము. అంటే మంచి ప్లేస్ దొరికింది మాకు. అండ్ ఫోటో షూట్స్ కానీ అండ్ తిరగడానికి ఫ్రెండ్స్తో రావడానికి చాలా బాగుంటుంది. అండ్ ఆ ప్లేస్ ఏంటో చూసేద్దామా, let's go. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. The best view photo clips కోసం అండ్ ప్రీ వెడ్డింగ్ దేనికైనా మీరు వస్తే ఇక్కడ మంచి వ్యూ ఉంటుంది. ఇది ఎక్కడో కాదు, మన రామోజీ ఫిలిం సిటీ బ్యాక్ సైడ్లోనే ఉంది. అండ్ చూసుకోవచ్చు ఎంత మంచి వ్యూ ఉందో. క్లోజ్కి వచ్చేసి see, this is the view, ఎంత బాగుందో చూడండి గైస్. అండ్ అక్కడి వరకు మనము ఈ లైన్ మీద నుంచి వెళ్ళొచ్చు, అక్కడ కూడా మనం వెళ్దాం. ఇప్పుడు ప్రజెంట్లో అయితే కింద ఇక్కడ కొన్ని స్టెప్స్ ఉన్నాయి, వాటర్ వరకు అయితే వెళ్ళొచ్చు. అక్కడి వరకు అయితే వెళ్ళేసి వద్దాము. So come on close. Hunting అని చెప్పి అడ్వెంచర్ చేసేస్తున్నాను. ప్లేస్ అయితే చాలా బాగుంది. అండ్ ఎక్కువ అయితే మన ఫోటో క్లిక్స్ కోసం అయితే ఇక్కడికి మంచిగా రావచ్చు అండ్ ఫోటో క్లిక్స్ బాగా చేసుకోవచ్చు. ఓ నేనైతే వాటర్లో కూడా వచ్చేసా. And see, this is me and this is the place.
వావ్, చాలా బాగుంది వ్యూ, చాలా బాగుంది. ఇదంతా మొత్తం రామోజీ ఫిలిం సిటీ అనమాట. అండ్ ఓకే, ఇక మనం అక్కడ అక్కడికి చూసేద్దాం బ్యాక్ సైడ్. అండ్ ఇక్కడ చాలామంది అంటే మా ఊరి నుంచే వచ్చారనుకుంటాను, వాళ్ళు చెప్పారు మాకుతో. మా ఊరు నుంచి కొంచెం దూరంలో ఉంటారు వాళ్ళు, ఇక్కడ ఫిషింగ్ కోసం అని వచ్చారంట. సో వాళ్ళని అడిగినాం ఎక్కడి నుంచి వచ్చారంటే సర్టెన్ ఊరు ఇట్లా కల్వకుర్తి అని చెప్పేసి అన్నారు. సో మనం కిందికి వెళ్దామా? ఇక్కడ యాక్చువల్లీ మనం ఈ కార్నర్ పాయింట్లో ఉన్నాము. యాక్చువల్లీ దీనికి మెయిన్ వ్యూ పాయింట్ ఎక్కడ ఉందంటే అక్కడ అక్కడ గుడి కనిపిస్తుందా మనం చూసుకోవచ్చు అక్కడికి. యాక్చువల్లీ మనము వాటర్ చాలా తక్కువగా ఉంది. ఒకవేళ వాటర్ ఫ్లో ఎక్కువ అయితే ఈ లైన్ ఉందా మొత్తం, ఈ లైన్ దాటేసి ఈ పంట పొలాలన్నిటికీ వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ మొత్తం గ్రీనరీ కూడా ఉంది, ఇప్పటికీ అక్కడ వాటర్ ఉన్నాయి. సో అక్కడ గ్రీనరీగా ఉంది. అండ్ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో మనకు తెలీదు. సో అక్కడ చూసుకోవచ్చు, అక్కడి వరకు ఉంది చెరువు. అక్కడ మనకు బండరాళ్ళు కనిపిస్తున్నాయా, అక్కడి వరకు మనకు వాటర్ ఉన్నాయి. ఇంకా వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి యాడ్ అవుతుంది కూడా మనకు తెలియదు. సో అక్కడి వరకు అయితే మనం వెళ్ళి ఒకసారి చూద్దాము. అండ్ అక్కడేదో పాతబడ్డ ఇల్లులా ఉంది, ఒకసారి చూసుకోండి. యా యా అక్కడ ఏదో పాతబడ్డ ఇల్లు లెక్క ఉంది. అండ్ అదేంటో దాంట్లో ఏమన్నా ఉందా అది కూడా చూద్దాము. ఓకే, అక్కడికి వెళ్ళి అండ్ ఇక్కడ మనకు దిగడానికి చాలా అడ్వెంచరబుల్ స్టెప్స్ కూడా ఉన్నాయి. ఒకసారి నేను దిగుతాను చూడండి. చాలా కేర్ఫుల్గా దిగాలి, చాలా డౌన్లీ ఉంది ఇది. ఓ అండ్ ఈ స్టెప్స్ మీద ఒక్కరి ఒక్కరికంటే ఎక్కువగా ఎక్కితే మేబీ ఇది బెండ్ అయిపోవచ్చు. చాలా సన్నగా ఉంది స్టెప్. ఇటు వచ్చేయండి. ఓకే, ఇక్కడ నుంచి అయితే ఇగో ఇక్కడ వాటర్ వస్తుంటాయి అన్నమాట. అండ్ అక్కడ ఒక లోయలాగా ఉందా, అక్కడ మనకు ఇక్కడ నుంచి ఫ్లో అయ్యే వాటర్ అంతా అక్కడ నుంచి ఆ కాలువలాగా ఉంది కదా, దాంట్లో నుంచి దీని అవతల కూడా పంట పొలాలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. లైక్ వరి చేను అండ్ సంథింగ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ పంట పొలాలు. దానికి వాటర్ ఫ్లో అవుతుంది అక్కడ నుంచి. అండ్ ఇది మాత్రం స్ట్రైట్లీ ఈ ఈ వ్యూ పాయింట్లో మొత్తం వాటర్ సప్లై అవుతుంది. అండ్ చూసుకున్నట్టే మనకు వాటర్ చాలా తక్కువ ఉంది. యాక్చువల్లీ డెప్త్ అక్కడ మనకు చూసుకోవచ్చు, ఆ స్టెప్స్ దగ్గర డెప్త్ ఎక్కడి వరకు ఉందో మనకు కనిపిస్తుంది. అండ్ అప్పుడు ఫుల్ ఆఫ్ వాటర్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఫ్లో అవుతుంది అనమాట, చూసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మునిగిపోతాయేమో ఆ టైంలో, తెలీదు మనకు కూడా. బట్ ఫ్లో ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఫ్లో అయ్యేటప్పుడు ఇవన్నీ అవుతాయి. అండ్ వ్యూ వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడికి వచ్చి ఫోటో క్లిప్స్ కానీ and video clips, pre wedding shoot లాంటివి ఏదన్నా మంచిగా చేసుకోవచ్చు. అండ్ చెప్పాను కదా, ఫిషింగ్ కూడా చేస్తున్నారు ఇక్కడ. అండ్ లోపట అక్కడ కూడా మనుషులు ఉన్నారు. లోపటికి ఒకసారి చూపించుకో, అక్కడ ఉన్నారు. సో అండ్ అక్కడ లైక్ అక్కడ కూడా ఎవరో వచ్చారు, లైక్ ఇలా మనలానే చూడ్డానికి. సో అయితే ఇంకా మనం ముందుకెళ్ళి అయితే చూసేసుకుందాం. కమాన్. నేను అక్కడ ఉన్నప్పుడు మీకు చూపించాను కదా, అమ్మవారి గుడి ఉంది, వ్యూ పాయింట్ ఉంటుందని. సో గుడి వచ్చేసి ఇక్కడే ఉంది, చూసుకోవచ్చు. క్లోజ్ చేసుకో, Zoom. And same view point అక్కడ ఉన్నట్టే ఇక్కడ ఉంటుంది. బట్ చూసారు కదా, ఇక్కడ వరకు వాటర్ తగ్గిపోయింది అనమాట. ఒకవేళ ఇక్కడ వరకు వాటర్ ఉంటే వాటర్ ఫ్లో అనేది ఇక్కడ దీన్ని దాటేసి అవతల వెళ్ళిపోతాయి వాటర్ పంట పొలాలకి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, అక్కడి వరకు మొత్తం వాటర్ ఎండిపోయింది అనమాట. అండ్ ఇక్కడ ఫిషింగ్ చేస్తున్నారు అందరూ. అండ్ ఎవరో మనలానే తిరగడానికి కూడా ఇక్కడ వచ్చారు, చూసుకోవచ్చు. ఇంకా అందరూ వ్యూ పాయింట్ చూడడానికి అండ్ మంచి మంచి క్లిప్స్, ఫోటో పిక్చర్స్ కోసం వస్తారు. చూసారు కదా ఎంత బాగుంది. అండ్ కొండలు and the greenery, plants, trees, everything. Come on, ఇంకా మనం ముందుకెళ్ళేసి చెప్పాను చూసుకోవచ్చు. అక్కడ చూడండి ఫిషింగ్ చేస్తున్నాడు అంకుల్. తాత హాయ్ చెప్పు. హాయ్. వాటర్ అండ్ వ్యూ చూసుకోండి బ్యాక్ సైడ్. అక్కడ నుంచి మనకు కరెక్ట్ వ్యూ లేకుండే కదా, ఇక్కడ నుంచి చూసుకోండి ఎంత బాగుందో. అండ్ నేను చెప్పాను కదా, మంచి వెడ్డింగ్ షూట్స్ కానీ ఏదైనా ఇక్కడ నుంచి మనం చేసుకోవచ్చు. అండ్ చూసుకోండి, మధ్యలో అయితే స్తంభాలకు వైర్లు కింద వాటర్కి తాకేస్తున్నాయి. అండ్ దగ్గరికి వెళ్తే దెబ్బకి గోయిందనే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
అండ్ అండ్ ముందుకు వచ్చేయండి. సో ఇక్కడ ఏదో లైక్ బాగుంది, దాన్ని ఒకసారి మనం చూద్దామా. మొత్తం లైక్ వంతెన, ఒక బ్రిడ్జ్ లా కూడా కట్టారు. దానికి పైనకి వెళ్ళడానికి మనకు చాయిస్ ఉంది. Let's go. ఉన్నప్పుడు ఆగొద్దు, కమాన్.
సందీప్ ఇక్కడ చూసుకో ఎంత బాగుంది వ్యూ. అండ్ దీనికి ఒక డోర్ ఉంది, బట్ ఏం దేనికి ఉందో తెలీదు. అండ్ ఇదంతా మొత్తం అడవిలా ఉంది. అండ్ అక్కడ లోపలికి అడవిలోకి వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉంది, చూసుకోండి ఇక్కడ. అండ్ అక్కడ నుంచి మా బ్రదర్ అయితే వచ్చేస్తున్నాడు. రా రా నా అందగాడ.
రారా నా అందగాడ అందాల చిన్నవాడు రా.
అండ్ చూడండి, యాక్చువల్లీ ఇది దేనికంటే వాటర్ వ్యూ పాయింట్ చెక్ చేయడానికి ఉంటుంది అని మేబీ నేను అంటున్నాను, నాకు తెలీదు.
నీ బొందరా, నీ బొంద.
అండ్ మీకు అది ఇల్లు ఉందని చెప్పాను కదా, ఆ ఇంటికి ఇక్కడే అనమాట దారి.
ఇందులో ఏముందో చూద్దామా ఒకసారి, నాకైతే భయం అవుతుంది.
మనం అక్కడ వీడియో తీసుకోలేదు.
అయ్యా మొత్తం బాగుంది.
అండ్ ఇలా లోపలికి స్ట్రైట్ వెళ్ళి అక్కడ కొద్దిగా లెఫ్ట్ తిరిగితే అక్కడ ఇల్లు పాయింట్ డైరెక్ట్ కనిపించేస్తుంది.
వావ్, నాకు చూసుకోండి ఎంత బాగుందో ఇక్కడ నుంచి కూడా. అక్కడ హై హైలీ కొండ ఉంది, హిల్.
అక్కడ ఉంటుంది అది, పైన చెట్టు అడ్డం ఉంది, కనిపించదు. అండ్.